Top 7 Old churches in world. ఈ రోజు మనం సిరియాలోని సెయింట్ సిమియోన్ స్టైలైట్స్ చర్చి చరిత్రను, ఘట్టాలను, అద్భుతాలను తెలుసుకుందాం. చరిత్ర గురించి చెప్పాలి అంటే, సెయింట్ సిమియోన్ స్టైలైట్స్ అనే పవిత్రుడు క్రీస్తు శకం 390లో జన్మించారు. ఆయన దేవునికి అర్పణగా, లోకాన్ని విడిచిపెట్టి, ఒక రాతి స్తంభంపై 37 సంవత్సరాల పాటు జీవించారు. ఇది ఆయన విశ్వాసానికి ఒక అద్భుతమైన సాక్ష్యం. ఆయన మరణం తరువాత బైజాంటైన్ చక్రవర్తి జెనో 476వ సంవత్సరంలో ఆ స్థలంలో ఒక గొప్ప చర్చి నిర్మించమని ఆజ్ఞాపించారు. ఈ చర్చి ప్రధాన ఘట్టాలు తెలుసుకుందాము. 476వ సంవత్సరంలో చర్చి నిర్మాణం మొదలైంది. ఆ కాలంలో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద యాత్రా కేంద్రాలలో ఒకటిగా మారింది. 7వ శతాబ్దంలో ఇస్లామిక్ దాడులు జరిగినప్పటికీ ఈ చర్చి పవిత్ర స్థలంగా నిలిచింది. క్రూసేడర్ల కాలంలో కూడా ఇది యాత్రికులను ఆకర్షించింది. నేటి వరకు ఈ చర్చి శిథిలాలు యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలో భాగమై ఉన్నాయి. ఈ చర్చిలో అద్భుతాలు. సిమియోన్ గారి జీవితం తానే ఒక అద్భుతం. ఒక స్తంభంపై దశాబ్దాల పాటు నిలబడి ప్రార్థన చేయడం విశ్వాసానికి ప్రతీక. ఆయన దగ్గరకు వచ్చిన అనేక మంది రోగులు స్వస్థత పొందారు. ఆయన భక్తిని చూసి వేలాది మంది క్రైస్తవ విశ్వాసంలో మరింత బలపడ్డారు. ఒక మాటలో చెప్పాలి అంటే, సెయింట్ సిమియోన్ స్టైలైట్స్ చర్చి నేడు శిథిలాలుగా ఉన్నా అది మనకు ఒక శాశ్వతమైన బోధన ఇస్తుంది. నిజమైన విశ్వాసం కొండలు కదిలించగలదు, ప్రజల హృదయాలను మార్చగలదు.